కూడా విన్నాను, అదేదో పంది ఒకటి ఊర పంది ఒకటి విజయవాడలో తిరుగుతా నేను జంపింగ్ జపాంగ్ అని చెబుతుందంట. జంపింగ్ జపాంగ్ అనేవాడు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ మీద. చంద్రబాబు నాయుడు బీఫారం ఇచ్చింది ఇందిరాగాంధీ. తర్వాత చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇచ్చింది ఇందిరాగాంధీ. ఎందుకు చంద్రబాబు నాయుడు ఇందిరాగాంధీ దగ్గర నుంచి మళ్ళీ ఎన్టీ రామారావు గారి దగ్గర చేరాడు? జంపింగ్ జపాంగేగా ఇది. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటే రాత్రికి రాత్రి కట్టుబట్టలతో ఓటుకు నోటు కేసుకు భయపడి హైదరాబాద్ నుంచి కరకట్ట మీదకి జంపింగ్ జపాంగ్ అయినాడు ఎవడు? చంద్రబాబే కదా, అవునా కదా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ కరకట్ట మీద నుంచి హైదరాబాద్ పారిపోయి ఇల్లు కట్టుకున్న జంపింగ్ జపాంగ్ ఎవడు? చంద్రబాబే కదా. కాబట్టి ఈ ఊర కుక్కలు, పంది కుక్కలు, పంది కుక్కలు, పిచ్చి కుక్కలు, పచ్చ కుక్కలు ఇవన్నీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, సరే నేను తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిచి ఉంటా, నేను జంపింగ్ జపాంగ్ అయితే చంద్రబాబు ఎన్నిసార్లు జంపింగ్ జపాంగ్, ఆడి కొడుకు లోకేష్ ఎన్నిసార్లు జంపింగ్ జపాంగ్? అదేవిధంగా లోకేష్ బొమ్మ పెట్టుకొని గెలిచావంటారు. ఆడే గెలవలేదు మంగళగిరిలో, ఆడి బొమ్మ పెట్టుకుని నేను గెలుస్తానంట. వాళ్ళ నాన్న బొమ్మ పెట్టుకుని ఆడి గెలవలా. వీళ్ళిద్దరు బొమ్మ పెట్టుకుని రెండు వందల మందికి నూట డెబ్బై ఐదు మందికి అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు మంది పార్లమెంట్ స్థానాలు ఇస్తే ఇరవై ఆరు మంది గెలిచారు, నూట డెబ్బై నాలుగు మంది ఓడిపోయారు. ఇంతమంది ఓడిపోతే వీడి బొమ్మ పెద్ద దివ్యమంగళ విగ్రహం అని, దివ్యమంగళ స్వరూపం అని వీడి బొమ్మ పెట్టుకుని గెలుస్తారు. చెప్పే యాదవకి బుద్ధి ఉండాలి. జనరల్గా ఒక సామెత ఉంది, చెప్పేవాడు చంద్రబాబు అయితే వినేవాడు విపి సింగ్ అని.
సార్, మీ మీద పిల్ల సైకో అని కామెంట్ చేస్తున్నారు.
కామెంట్ చేస్తున్నారు దానిపైన ఆరోపణ.
అవును, సైకో అంటే ఏంటి? ఇప్పుడు మీరు అందరూ ఒకటి ఆలోచించండి. లోకేష్ ఫేస్బుక్ పేజీలోకి వెళ్ళండి, నా ఫోటో పెట్టి, మార్ఫింగ్ ఫోటో, ఒక అమ్మాయి ఫోటో పెట్టి వల్లభ వల్లభ నన్ను గిల్లవా అని ఇది రాష్ట్రం మొత్తం సర్క్యులేట్ చేసి ఇంకా సిగ్గు తీరక తనివి తీరక ఫేస్బుక్ పేజ్ మీద పెట్టుకుందేవాడు ఆడు లోకేషే కదా. దీన్ని సైకో కార్యక్రమానికి ఏమంటారు? ఆడు సైకో, వాడిని కన్నా చంద్రబాబు గాడు ఒక సైకో. చంద్రబాబు కనీసం కొడుక్కి ఇది కరెక్ట్ కాదు, ఎవడో పక్కనాడు చేయొచ్చు వెనకాడు చేయొచ్చు, కానీ నీకు సిగ్గు శరం లేకుండా నువ్వు చేయటం ఏంటని చెప్పకుండా ఐటీడీపీలో పోస్టింగ్లు పెట్టడం, ఇవన్నీ కూడా ఈ పాటలు పెట్టడం, ముసలి సైకో, డకోటా సైకో, ఈడు పిల్ల సైకో.
సార్, కొడాలి నాని మీరు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, ప్రజలను దోచుకుంటున్నారు అంటున్నారు.
బాగా దోచుకుంటున్నారని ఒక కామెంట్ అంటారు.
మాకు అసలు అంత కర్మ పట్ల మా ఆస్తులు ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్లోనో లేకపోతే ఎలక్షన్ కమిషన్లోనో ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాగా నీతివంతుడని చెబుతున్నాడు కదా. ఎన్టీ రామారావు గారికి పది మంది పిల్లలు, పది మంది పిల్లలకి ఏం ఆస్తి ఇచ్చాడో తలా పది పైసలు అదే చంద్రబాబు నాయుడికి ఇచ్చాడు. ఖర్జూర్ నాయుడికి నలుగురు పిల్లలు, రెండు ఎకరాల పొలం, రెండు ఎకరాల పొలం అంటే తలా అర ఎకరం వద్ది. ఖర్జూర్ నాయుడు ఇచ్చిన అర ఎకరంతోనూ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పదో వంతు ఆస్తితోనే చంద్రబాబు నాయుడు ఇన్ని వేల కోట్లు సంపాదించాడా? మరి రామారావు గారి పిల్లలంతా ఎందుకు ఆ స్థాయిలో లేరు? రామారావు గారు ఇచ్చిన ఆస్తుల మూలానే చంద్రబాబు నాయుడు ఎంత ధనవంతుడైతే రామారావు గారి పిల్లలు మిగిలిన వాళ్ళందరూ ఈ స్థాయిలో ఎందుకు లేరు? ఖర్జూర్ నాయుడు గారి పిల్లలు ఈ స్థాయిలో ఎందుకు లేరు? అర్థం కావట్లేదా? ఇంకా అవినీతి చేసేవాడు ఎవడని? అవినీతికి ఆదిగురు చంద్రబాబు నాయుడు అని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఒకసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనో రెండు వేలలో అనుకుంటా పుస్తకం కూడా వేశారు నాకు తెలిసి, సిపిఎం వాళ్ళు.
సరే, చంద్రబాబు గారు లోకేష్ గారు మేమేం పోటీకి రెడీ అంటే మీరు రెడీ.
సూపర్, రావచ్చు.
పోయిన ఎలక్షన్లో మీరు
నేను అదే కోరుకుంటున్నా, రోగి కోరింది అదే, వైద్యుడి సలహా అదే అని. నేను చంద్రబాబు లోకేష్ వస్తే ఈ దరిద్రం వదిలిపోద్దనే కోరుకుంటున్నా.
సార్, మీ మీద డ్యూటీ అయిన మగోడిని వదులుతామని అంటున్నారు.
ఏ వీళ్ళు కాదా?
మరి అది
చంద్రబాబు లోకేష్ కాదా ఏంటి?
మరి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
చంద్రబాబు లోకేష్ కాదా అన్న నువ్వేదో చెప్పావు ఒక వర్డు.
సార్, గత ఎన్నికల్లో టీడీపీ తరఫునే మీరు గెలిచారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుని గెలిచారు అంటున్నారు.
అవునబ్బా, టీడీపీ తరపునే గెలిచా నేను, చంద్రబాబు ఫోటో పెట్టి గెలిచానంటున్నారు. చంద్రబాబు ఫోటో పెట్టుకుని చంద్రబాబు కొడుకు లోకేషే గెలవలేదు కదా. చంద్రబాబు ఫోటో పెట్టుకుని రెండు వందల మంది పోటీ చేశారు ఈ రాష్ట్రంలో, ఇరవై మూడు మంది శాసనసభ్యులే గెలిచారు, ముగ్గురే పార్లమెంట్ సభ్యులు గెలిచారు. నువ్వు మొత్తం రెండు వందల మంది బీఫారం ఇచ్చావు. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కొన్ని వందల మందికి వేల మందికి ఇచ్చావు. నీ బొమ్మ పెట్టుకుని ఎవడ గెలిచాడు?
ఈ రాజకీయాల్లోకి అనవసరంగా ఇంట్లో ఆడవాళ్ళని బయటికి తీశారంటున్నారు, దాని గురించి
నేను ఇందాక మీకు చెప్పే కదా, ఫేస్బుక్ పేజీలో లోకేష్ అనేవాడి ఫేస్బుక్ పేజీలో నా మీద ఒక పాట, ఒక అమ్మాయి బొమ్మ, ఒక ఇది ఉంటుంది. ఐటీడీపీలో పెట్టారు, తన ఫేస్బుక్ పేజ్ మీద పెట్టుకున్నాడు. వాళ్ళందరూ ఎవరు ఆడాళ్ళు కదా? లోకేష్ ఇంట్లో ఆడాళ్లే ఆడాళ్ళ. ఆడాళ్ళని అడ్డం పెట్టు బతికే బతుకు చంద్రబాబుది, లోకేష్ది. చంద్రబాబుని ఏమంటారు ఇప్పటికైనా ఎవడైనా? ఎన్టీ రామారావు అల్లుడు అంటారు. డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చింది. ఎన్టీ రామారావు అల్లుడు అనక ఏమంటారు? ఖర్జూర్ నాయుడు కొడుకు అంటారా? కాదు కదా. ఎన్టీ రామారావు అల్లుడు అంటే ఏంటి? ఎన్టీ రామారావు గారి కూతురు భర్త. అంటే ఆడాళ్ళని అడ్డం పెట్టుకుని బతుకుతుంది ఎవరు? చంద్రబాబు. ఆయన్నేమంటారు? బాలకృష్ణ అల్లుడు అంటారు, లేకపోతే ఎన్టీ రామారావు గారు మనవడు అంటారు. అంటే ఎన్టీ రామారావు గారు కూతురు బిడ్డ అంటారు. అక్కడెవరు మరి ఆడాళ్ళని అడ్డం పెట్టు బతికేది? కాబట్టి చంద్రబాబుకి లోకేష్కి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే ఆడాళ్ళని అడ్డం పెట్టు బతకటం.
సార్, గన్నవరం డిపాజిట్లు రాకుండా మిమ్మల్ని తరిమి
తరిమి కొడతామని ఆరోపణలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఈ పిచ్చి కుక్కలు, పచ్చ కుక్కలు, పంది కుక్కలు చంద్రబాబు గజ్జి చేతుల మీదుగా బిర్యానీ పొట్లాలు, పలావ్ పొట్లాలు తీసుకొని మోచేతి నీళ్లు తాగే ఎదవలు, డకోటాగాళ్ళు. మొత్తానికి చెబుతున్నా, మీరు నోరు కంట్రోల్లో పెట్టుకోకపోతే చంద్రబాబు జీవిత చరిత్ర మేము మాట్లాడాల్సి వస్తుంది.